హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజైతే మన ఛానల్లో multigrain dosa and prawns curry ఎలా చేయాలో తెలుసుకుందాం. సో ఇక్కడైతే ఇటు సైడు ఎండ పడుతుందన్నమాట ఇంట్లోకి. సో ఫిషెస్ పైన అలా మంచిగా ఎండబడుతుంటే అవి చూడడానికి చాలా అందంగా కనిపిస్తున్నాయి. సో అలా ఒక క్లిప్ తీసాను అనమాట. చూడడానికి చాలా బాగున్నాయి కూడా ఆ టైంలో ఎండబడుతున్నప్పుడు. సో అలా ఒక చిన్న బిట్ తీసాను అన్నమాట. సో ఇక్కడైతే మల్టీగ్రెయిన్ దోశలకు పెట్టేస్తున్నాను అన్నమాట. రెండు గ్లాసుల రైస్ తీసుకోవాలి అండ్ వన్ కప్ ఆఫ్ మినప్పప్పు తీసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్ ఆఫ్ శనగపప్పు తీసుకోవాలి. సేమ్ అదే హాఫ్ కప్తోని రాగులు తీసుకోవాలి. సో ఇష్టం ఉంటే మెంతులు కూడా యాడ్ చేసుకోవచ్చు, అటుకులు కూడా యాడ్ చేసుకోవచ్చు. అవి మనం మిక్సీ బట్టే ముందే నానబెట్టుకొని యాడ్ చేసుకోవాలన్నమాట. సో నానబెట్టేసుకొని నైటే మిక్స్ చేసి పెట్టేసుకుంటే మార్నింగ్ వచ్చేసరికి ఇలా అవుతుంది కదా. సో తర్వాత మామూలుగా దోశలాగా ప్రిపేర్ చేసుకొని వేసేసుకోవడమే. మామూలు దోశలకి వీటికి తేడా ఏమి ఉండదు, చాలా టేస్టీగా వస్తాయి కూడా. అసలు మీకు తెలిసే ఉంటుంది. సో తెలియని వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అని వీడియో పెట్టాను. సో ఇలా వేసేసుకొని వేసేసుకున్నాం అన్నమాట. నెక్స్ట్ ప్రాన్స్ కర్రీ చేశాను ఆ రోజు, ఆంధ్ర స్టైల్ ప్రాన్స్ కర్రీ అనమాట. సో దానికోసం ఫస్ట్ ప్రాన్స్లో సాల్ట్, కొంచెం కారం బాగా కడగాలి ఫస్ట్. కడిగిన తర్వాత సాల్ట్, కారం, పసుపు వేసుకొని మ్యారినేట్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. కారం, ఉప్పు, పసుపు వేసుకొని మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నాం కదా. సో ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఆనియన్స్, టమాటో, గరం మసాలా ఐటమ్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, మెంతులు జీలకర్ర పొడి, గరం మసాలా. సో తర్వాత ఆయిల్ పెట్టేసుకోవాలి స్టవ్ పైన. ఇందులో ఆవాలు, జీలకర్ర వేసేసుకొని కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసేసుకోవాలన్నమాట. తర్వాత ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ తొందర వేగాలంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకోవడం వల్ల కొంచెం మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేస్తాయి. పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ప్రాన్స్ని ఇందులో కలిపేసుకోవాలి, మనం మ్యారినేట్ చేసి పెట్టేసుకున్న ప్రాన్స్ని. తర్వాత కొంచెం సేపు అలా కలిపేసుకొని ఫ్రై కానివ్వాలి. సో ప్రాన్స్ వేసేసుకున్నాక కాసేపు అలా ఫ్రై చేశాక లిడ్ క్లోజ్ చేసుకోవాలి. అండ్ తొందరగా వేగాలంటే మాత్రం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలా యాడ్ చేసుకుంటే మంచిగా తొందరగా కుక్ అవుతాయి కదా ప్రాన్స్.
సో మంచిగా కుక్ అయ్యేదాకా ఉడికించుకోవాలి. మంచిగా ఉడికిస్తేనే ఆ స్మెల్ అనేది రాదు కదా. సో ఇక్కడ క్యాట్ని చూపిస్తున్నాను. మా క్యాట్ కాదండి, బట్ మా ఇంట్లో ఉంటుంది. మార్నింగ్ అండ్ ఈవినింగ్ మా పిల్లలు కంపల్సరీ పాలు పోస్తూనే ఉంటారు, నేను పోస్తుంటాను. సో నాన్ వెజ్ స్మెల్ వస్తే చాలు అసలు వచ్చేస్తుంది. అక్కడ అట్లా మధ్యలో పడకుండిపోతుంది అన్నమాట. సో మన కర్రీ విషయానికి వచ్చేస్తే నెక్స్ట్ కొంచెం మసాలా యాడ్ చేసేసుకోవాలి. సో ఆల్మోస్ట్ అయిపోయినట్టే. తర్వాత కాసేపు లిడ్ క్లోజ్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఓపెన్ చేసి అలా బబుల్స్ వచ్చే వరకు ఉంచేసి దించేసుకోవాలి. అంతే అండి, yummy yummy curry ready. Water ఇంకెక్కువ కూడా పోసుకోవచ్చండి. తర్వాత ఈవినింగ్ టైంలో నేను మీకు హాయ్ చెప్పేసి టీ పెట్టడానికి వచ్చాను మా హస్బెండ్ కోసం. So A type of tea తాగుతారు మీరు? నేనైతే సింపుల్గానే పెట్టేశాను. ఈ ఎండాకాలంలో ఎక్కువ తాగడం కూడా మంచిది కాదు అసలు. సో టీ పోసి మా హస్బెండ్కి ఇచ్చేసి ఇచ్చేస్తానన్నమాట. మీకు గనక నా వీడియో నచ్చి ఉంటే please like, share and subscribe to my channel. And